చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి డిజైనర్ శారీస్ అండి. డోలాలో డిజైనర్ ముక్కలు చీరలు అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇవి ఎక్స్పెషల్లీ ఏంటంటే ఇప్పుడు మనకి ఇవి ఉన్నాయి కదండి, తిరునాళ్ళు అవి జరుగుతాయి కదా, కోలాటం వేయడానికి ఇలాంటి వాటికి ఎక్స్పెషల్లీ చాలా మంచి యూజ్ అయితే అవుద్ది. అలాగే కాస్ట్ వచ్చేటప్పటికి 249 రూపాయలు మాత్రమే అండి. బల్క్గా ఉన్నాయి. ఒక్కొక్క చీర 20 చీరలు అయితే అవైలబుల్గా ఉంది. ఎవరికైనా నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. కలర్ వచ్చేసి మనకి లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లో కలర్కి కింద పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ వచ్చింది. కొన్నిటికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చిందండి. ఎవరికి ఏ శారీకి ఏ బ్లౌజ్ వస్తే అంతే సేమ్ యాజ్ it ఈస్గా పంపిస్తాము. పల్లూస్ ఉంటాయని గ్యారంటీ లేదు. అండ్ బ్లౌజులు కూడా రన్నింగ్ వస్తాయి, కాంట్రాస్ట్ వస్తాయి. ఎలా వస్తే అలా ఇచ్చేస్తామండి. పర్టికులర్గా అవన్నీ చెక్ చేసి ఇవ్వాలి అంటే అది అవ్వదు. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది డైలీ వేర్కి ఇలాంటి వాటికి కట్టుకుంటాము అంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు. మెటీరియల్ మాత్రం చాలా మెత్తగా ఉందండి, చాలా బాగుంది. మీకు రెగ్యులర్ యూస్కి అలాగే చిన్న డైలీ వేర్కి అండ్ అఫీషియల్గా కూడా మీరు వేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ముక్కల చీరలు అనేది మనకి జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది, మీకు అసలు బయటికి కనిపించదు. కాబట్టి మీరు అఫీషియల్గా కూడా వేర్ చేసుకోవచ్చు. ఎక్కువ మంది ఎంప్లాయీసే తీసుకుంటున్నారు కట్ శారీస్. కట్ శారీస్ అంటే కొంతమంది ఇష్టపడకపోవచ్చు, బట్ మన దగ్గర కొనే వాళ్ళందరూ ఎంప్లాయీసే అండి కట్ శారీస్. ఎందుకంటే వాళ్ళకి డైలీ యూస్కి మంచి యూజ్ అవుతాయి, without maintenance, rough and tough యూస్కి బాగుంటాయి. ఆ మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా శారీ అలా వేర్ చేసినా అలానే ఉంటుంది, ఏమీ కాదు, క్వాలిటీ అంతా బాగుంటాయి కట్ శారీస్లో. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. ఇది వచ్చేసి చెప్పాను కదా, లెమన్ ఎల్లో కలర్కి కింద పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇంకొక శారీ ఉంది చూపిస్తాను. దీనిలో వచ్చిందే మనకి 2 కలర్సే అండి, అది కూడా క్లియర్ కట్గా చూపిస్తున్నాను. ఇప్పుడు దీంట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కదండి, మాకు కాంట్రాస్ట్ బ్లౌజే కావాలి అని అడిగితే నేనేం చేయలేనండి. ఎందుకంటే 70% అలా వస్తాయి, 70% ఇలా వస్తాయి, గ్యారంటీ లేదు. కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది అని పక్కా గ్యారంటీ అయితే లేదు. కొన్నిటికి సెల్ఫ్ కూడా వచ్చాయి. అందుకే వీడియోలో ఉన్నది ఉన్నట్టు మెన్షన్ చేసేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. ప్రైస్ చెప్పాను కదా 249 రూపాయలు. యాక్చువల్గా ఇవి మేము 299లో మిక్స్ చేయాలని ఫొటోస్లో కూడా మేము అలానే షేర్ చేసాము. బట్ కాకపోతే దగ్గర దగ్గర 58 శారీస్ అండి. నాకు మొత్తం సోల్డ్ అవుట్ అవ్వాలి, నేను ఆ ఉద్దేశంతోనే ఈ ప్రైస్ అదే ప్రైస్ అనేది ఇస్తున్నాను. రెండు కలర్స్ కలిపి దగ్గర దగ్గర 58 చీరలు అయితే ఉన్నాయి. ఎవరికన్నా నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. చూసారు కదా, ఇది కూడా మనకి ఏంటంటే బ్లౌజ్ అయితే వచ్చిన వాటికి చూపిస్తున్నాను. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
అండ్ కొంతమంది ఏమడుగుతున్నారంటే ఇలా ఆఫర్ ఇచ్చినా కూడా ఆ పళ్ళు ఉందేమో చెక్ చేసి చెప్పండి, బ్లౌజు రన్నింగ్ ఉందో కాంట్రాస్ట్ ఉందో చెక్ చేసి చెప్పండి అంటున్నారు. అవన్నీ చెకింగ్ చేస్తే శుభ్రంగా మేము కూడా 299లో మిక్స్ చేసుకోవచ్చు. 99% ముక్కల చీరల్లో పళ్ళుస్ రావండి, ఏవో కొన్నిటికి మాత్రమే ముక్కల చీరల్లో పళ్ళుస్ వస్తాయి. ఇంకోటి చెప్పాలంటే ఈ సారీస్ మనకి లెహెంగాస్కి కూడా ఎక్స్పెషల్లీ చాలా బాగుంటాయండి. లెహెంగాస్కి కూడా ఎక్స్పెషల్లీ బొటిక్ స్టైల్ వాళ్ళు ఎవరన్నా ఉంటే పర్టికులర్గా లెహెంగాస్కి అయితే పర్చేస్ చేసుకోండి, చాలా బాగుంటాయి క్వాలిటీ అయితే. మీకు ఏంటంటే లెహెంగా కానీ లాంగ్ ఫ్రాక్ కానీ క్రాప్ టాప్ కానీ థీమ్ వైజ్ కావాలి. ఇప్పుడు మేము మొత్తం 10 మెంబర్స్ ఒకటే, ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్ జరుగుతున్నాయి, మొత్తం 10 మెంబర్స్ ఒకటే సారీ కావాలంటే ఇలా పర్చేస్ చేసుకోవచ్చు. కాస్ట్ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్ అండి. Only 249. Shipping extra COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. మెటీరియల్ చెప్పాను కదా, డోలా చీరలు అండి, డోలా సిల్క్. మనకి ఫాయిల్ డిజైన్స్ అయితే వచ్చేసాయి. కావాలి నీడ్ ఉంది అని అనుకునే వాళ్ళు వెంటనే అయితే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.